ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. సూరి నాగమ్మ గారి లేఖలు. పార్వతికి దుర్గానామం ఎందుకు ఏర్పడ్డదో అన్నారొక భక్తులు. దుర్గముడనే రాక్షసుని వధించి శాంతించిన దేవీ రూపానికే దుర్గాభిధేయం కలిగిందని అంటారు అన్నారు భగవాన్. ఈ ఊళ్ళో ఉన్న దుర్గాలయంలో ఖడ్గతీర్థం ఉంది కదా, అది ఏ విధంగా ఏర్పడ్డదో అన్నారు భక్తులు. దేవి మహిషాసుర వధ కోసం ఇక్కడి నుండే బయలుదేరిందని, ఆ మహిషాసురుని చంపగానే వాడు కంఠంలో కట్టుకున్న శివలింగం దేవి చేతికి అంటుకుని వదల్లేదని, ఆమె తిరిగి ఇక్కడికే వచ్చి స్నానం చేద్దామని చూస్తే ఎక్కడా నీరు లేదని, అప్పుడామె తన ఖడ్గంతో భూమిని చీలిస్తే ఆ తీర్థం ప్రాదుర్భవించిందని, దేవి జలకమాడి తన చేతిని అంటుకుని ఉన్న శివలింగాన్ని ఒడ్డున ప్రతిష్ఠించి ఆ తీర్థంలోనే అభిషేక పూజాదులు నిర్వర్తించి తన్నావేశించిన రాజా స్వభావాన్ని పరిత్యజించి భక్తాభీష్ట ఫలప్రదాయిని అయి అక్కడ వెలిసిందని ప్రసిద్ధి. ఆ తీర్థం జీవనవాహిని. ఇక్కడ ఎంత జలాభావం కలిగినా ఆ తీర్థంలో మాత్రం తప్పకుండా నీళ్లుంటావి అని సెలవిచ్చారు భగవాన్. ఆరాహో.